నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఢిల్లీ ప్లాన్ ధర్నా కార్యక్రమము విజయవంతమైందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వివాదాలు జాతీయ మీడియా దృష్టికి, అలాగే జాతీయ నాయకుల దృష్టికి, ఇతర రాష్ట్రాల పార్టీ పార్టీల దృష్టికి తీసుకువెళ్ళాలి అని భావించారు. ఆ విషయంలో ఆయన సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. ఎందుచేతంటే ప్రభుత్వం వచ్చి యాభై రోజులు గడిచినా ఆగకుండా హింసాత్మక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నిన్న కూడా సత్తెనపల్లికి సంబంధించినటువంటి పార్టీ నాయకుడు కాళ్ళు విరగ్గొట్టే సంఘటన, అలాగే విజయవాడ బండమేర్లు దగ్గర షాపులు ధ్వంసం చేసేటటువంటి సంఘటనలు, మొత్తంగా చూసుకుంటే పగ ప్రతీకారము అన్నటువంటిది జరుగుతూ వస్తుంది. అలాగే జగన్ ఐదేళ్ల పరిపాలనలో ఇరవై ఐదో ముప్పయో సంఘటనలు, అలాగే గ్రౌండ్ లెవెల్లో నలభయో యాభయో సంఘటనలు చోటు చేసుకుంటే ఇప్పుడు ప్రతిరోజు రోజువారీ జరుగుతున్నటువంటి సంఘటనలు లెక్క పత్రం లేకుండా అయిపోయింది. వందలాది సంఘటనలు చోటు చేసుకుంటున్నటువంటి పొజిషను. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ హింసాకాండని ఆపేవారు ఎవరూ లేరు. ఆపాలన్న ఆలోచన లేకపోగా పోలీస్ అధికారులు కూడా చోద్యం చూసే పరిస్థితి రావడము అనేది కీలకమైనటువంటి అంశము, ధర్నాకి కారణమైనటువంటి అంశమైంది. ఆ దశగా ఇప్పుడు యాక్షన్ ప్లాన్ ప్రారంభమైంది. ఢిల్లీలో తలపెట్టినటువంటి ధర్ ధర్నా కార్యక్రమానికి పలు పార్టీ నేతలు, ముఖ్యంగా సమాజ్వాదీ పార్టీ నుంచి అఖిలేష్ యాదవ్, రాజ్యసభ సభ్యుడు రామ్ గోపాల్ యాదవ్, శివసేన తరపున ప్రియాంక చతుర్వేది, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తరపున నదిముల్ హక్, అలాగే ఆయన ఎంపీ, అలాగే వీసీకే పార్టీ అధ్యక్షుడు తమిళనాడుకు చెందినటువంటి వాళ్ళు ఆయన, ఆమ్ ఆద్మీ పార్టీ రాజేంద్ర ప్రసాద్ గౌతమ్, వీళ్ళందరూ కూడా మద్దతు ప్రకటించడము అన్నటువంటిది జగను సాధించినటువంటి ఒక విజయం, ఒక సక్సెస్ అని కూడా చెప్పుకోవచ్చు.